కేంద్రం ఇచ్చిన గ్రామ పంచాయతీ నిధులు గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామాలకు ఇవ్వలేదని, నేడు కాంగ్రెస్ కూడా అదే కోవాలో ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ కరీంనగర్లో అన్నారు. గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ నెల రోజులు గడువు విధించారు. నిధులు ఇవ్వకుంటే సర్పంచ్లతో హైదరాబాద్లో ఆందోళన చేస్తామన్నారు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని గ్రామాలలో బీజేపీ నుంచి గెలిచిన సర్పంచ్ పాలకవర్గానికి సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. గ్రామాలను ఆదర్శంగా తీర్చిదిద్దుతానని ఆయన స్పష్టం చేశారు.
చూపట్టి తీరుతాం 100%. లేకుంటే మనం ఓన్లీ బీజేపీ అని మాట్లాడలేను, కాంగ్రెస్ పార్టీ సర్పంచులు ఇబ్బంది పడతారు. రేపు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు ఇబ్బంది పడతారు, బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు ఇబ్బంది పడతారు బడ్జెట్ రాకుంటే. మేము కొట్లాడే కొట్లాడుకు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల సర్పంచులు మాత్రం కలిసి వస్తే మీ గ్రామానికి నిధులు వస్తాయి. దీన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి బీజేపీ సర్పంచ్లు అందరూ ఏం చేయాలి? మీరు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్తో మాట్లాడండి, బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్తో మాట్లాడండి. అన్న మనం కొట్టాడాలి, మనం కొట్టాడకుంటే మీ గ్రామానికి ఒక్క పైసా రాష్ట్ర ప్రభుత్వం ఇయ్యది, ఇయ్యకుంటే అభివృద్ధి జరగది. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ వేదిక ద్వారా సర్పంచ్ చెప్తున్నా, ఒక్క 15 రోజులు, 10 రోజులు గెలిచిన సంతోషం ఉంటాం మనం. సంక్రాంతి స్టార్ట్ అవుతుంది, ఇంట్లో అమ్మలక్కల చేంజ్ చేస్తారు. ఏమే సర్పంచ్ సాబ్ ఇంటి కూడా ముగ్గాల రోడ్ ఏది అంటారు, అంటారు అన్నారా? నేను వేసిన ముగ్గు కావడం లైట్ లేవి అంటారు, అంటారు అన్నారా? రోడ్లు వేయాలి, లైట్లు వేయాలి, పైసలు ఎక్కడ ఉన్నాయి? గ్రామంలో పైసలు, పంచాయతీ పైసలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలో రూపాయి లేదు. కాబట్టి ఇప్పుడు లొల్లి స్టార్ట్ అవుతుంది ఇక. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ పార్టీల సర్పంచులు మాతో కలిసి రండి, మీ గ్రామాలకు రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి పైసలు ఇప్పించే బాధ్యతను ఇలా భారతీయ జనతా పార్టీ తీసుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడే మిమ్మల్ని ఎక్కువ బెదిరించే పని చేస్తామని భయపడి టెన్షన్ పడతారు.